YGN Telugu Traveller.
ఏ విషయానికి ఆ విషయం చెప్పుకోవాలి కానీ ఫ్రెండ్స్, రాజమండ్రిని మించిన ఊరు ఇంకోటి ఉండదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ. ట్రైను ఒకవైపు, ఒకవైపు పుష్కర ఘాటు, శివలింగం.
అలా చెప్పుకుంటూ పోతే మన రాజమండ్రి నగరంలో చూడదగ్గ ప్రదేశాలు ఎన్నో ఉన్నాయి. అలాగే మనకి చాలామందిలో, మనలో చాలామందికి రాజమండ్రి అంటే ఒక డ్రీమ్. అలాగే చాలా ఇష్టమైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందులో నేను ఒక్కడిని. ఎన్ని ఊర్లు తిరిగి వచ్చినా కూడా నాకు నా రాజమండ్రి రాగానే మనశ్శాంతిగా అనిపిస్తుంది, ఎంతో సంతోషంగా కూడా అనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం వెళ్ళవలసిన ఊరికి రెండు రూట్లు ఉన్నాయన్నమాట.
ఇది ధవళేశ్వరం ఇటువైపు.
నా ముందు రెండు రూట్లు ఉన్నాయి. కుడి చేతి పక్క నుంచి వెళ్తే బొబ్బర్లంక మీద నుంచి వెళ్ళొచ్చు. అలాగే ఎడం చేతి పక్క నుంచి ఉన్న రూట్లోంచి వెళ్తే కడియం నుంచి కడియపులంక అలా చేరుకోవచ్చు. అదిగోండి ఆ చివర కనిపిస్తున్నాయి కదా వాహనాలు వెళ్తున్నాయి, కార్స్ అవిని. అటువైపు నుంచి వెళ్తే కడియం, కడియపులంక మీదుగా రావులపాలెం చేరుకోవచ్చు. ఇదిగోండి ఇటువైపు నుంచి వెళ్తే బొబ్బర్లంక, ఆత్రేయపురం, అలాగే మనకి ఎంతో ఇష్టమైన ఏడువారాల స్వామి వెంకటేశ్వర స్వామి వాడపల్లి మీద నుంచి రావులపాలెం చేరుకోవచ్చు. చూశారు కదండి, మనం ఇటువైపు నుంచి వెళ్ళొచ్చు. వాడపల్లి, ఆత్రేయపురం మీదుగా చక్కటి ప్రదేశాలు, పచ్చటి వాతావరణం చూసుకుంటా ఈ వీడియో కంటిన్యూ చేద్దాం. అలాగే అటువైపు నుంచి వెళ్తే కనుక పూల మొక్కలు, నర్సరీలు అటువైపు నుంచి అవన్నీ చూసుకుంటూ రావులపాలెం చేరుకోవచ్చు. చూడండి పైన పడ్డ వర్షాలకి ఎంత ఎర్రగా మారిపోయిందో గోదావరి అంతా. ఇదిగోండి ఆర్టీసీ బస్సులు ప్రతి అరగంటకి ఒక్కొక్కటి చొప్పున ఆర్టీసీ బస్సులు అయితే మనకి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. penugonda కి పాలకొల్లు మీదుగా అలాగే తణుకు మీదుగా వెళ్ళే బస్సులు penugonda లో ఆగుతాయి. చూడండి వాటర్ ఎంత ఫుల్గా ప్రవహిస్తుందో. గేట్లు కూడా మొత్తం అన్ని గేట్లు కూడా తీసివేశారు, ఎత్తి వాటర్ని కిందకి దిగువ ప్రాంతానికి వదులుతున్నారు సముద్రంలోకి. ఇదేనండి ఈ ప్లేస్. మీ అందరికీ చాలా మూవీస్లో మీ అందరూ చూసే ఉంటారు ఈ ప్లేస్ని. ఒకవైపు గోదావరి పాయ నుంచి వచ్చిన చిన్న పిల్ల కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. మరొక వైపు అరటి తోటలు, అలాగే వరి చేన్లు, పొలాలు అన్నీ ఒకవైపు, అటువైపు ఇటువైపు చెట్లు కమ్మేసి ఎండని లోపలికి రానివ్వకుండా ఉన్న ఏకైక రోడ్డు అనమాట బొబ్బర్లంక రావులపాలెం రోడ్డు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే వాడపల్లి వెంకటేశ్వర స్వామి వెళ్తానికి ఆలయానికి వెళ్తాకి రూట్ అనమాట ఇది. ఆ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, దాని మించి 2 కిలోమీటర్ల లోపలికి వెళ్తే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వాడపల్లి ఊర్లోంచి వెళ్ళొచ్చు. ఇప్పుడు వెళ్ళాల్సింది మనం ఇటువైపు అనమాట, రావులపాలెం రూట్ ఇది. ఇదే రూట్లో రావులపాలెం వెళ్ళొచ్చు. ఇప్పుడు మనం వచ్చింది ఈ రూట్ నుంచి. ఈ రూట్ నుంచి మనం ఆత్రేయపురం నుంచి వచ్చామన్నమాట. అదిగోండి ఆ బ్రిడ్జ్ కనపడుతుంది కదా, అక్కడి నుంచి 2 కిలోమీటర్లు వెళ్తే మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళొచ్చు. ఇది రావులపాలెం బ్రిడ్జ్ ఫ్రెండ్స్. ఇది ఈ బ్రిడ్జ్ వర్షం వచ్చినప్పుడు ఎప్పుడూ కూడా దయచేసి ఎవరూ క్రాస్ చేయొద్దు. నేను బాధపడ్డట్టే మనలో చాలామంది బాధపడే ఉంటారు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు గాలికి అటువైపు ఇటువైపు ఇసుక రేణువులు గాలితో పాటు కలిసిపోయి తల నిండా పడిపోయి కళ్ళ నిండా పడిపోతుంది, చాలా ప్రాబ్లం అయిపోద్ది. ఇదిగోండి చూసారా ఫ్రెండ్స్, మనం దారంపడా వెళ్తూ ఉంటుంటే పచ్చటి పొలాలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంతో ఆ జర్నీ అంతా ఎంతో సంతోషంగా అదో రకమైన ఫీలింగ్ని మనకి సంతోషాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది అనమాట జర్నీ. ఈ పచ్చటి పొలాల దారంపట అటువైపు పొలాలు, ఒకవైపు ఏమో పిల్ల కాలువలు, కొబ్బరి తోటలు. Welcome to Ambedkar Konaseema జిల్లా రావులపాలెం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడే నేను కనపడుతుంది కదా బోర్డు, అక్కడే టిఫిన్ చేశానమాట. చాలా బాగుంది, కంపల్సరీగా ట్రై చేయండి. అదిగోండి వాసవి మాత ఆలయం దూరంగా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. దగ్గరికి వెళ్ళాక మీకు ఫుల్ వ్యూ చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఆలయం చాలా మహిమాన్విత ఆలయం, అలాగే ఎంతో ప్రాముణ్యత చెందిన ఆలయం. Welcome Shri Vasavi Kanyaka Parameswari Devi స్వర్ణ మందిరం ఫ్రెండ్స్. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంకా వర్కింగ్ జరుగుతుంది, ఇక్కడ పనులు జరుగుతున్నాయి. అదిగోండి ఇది రోడ్డు మించి అనమాట ఫ్రెండ్స్. అదిగోండి అదే మెయిన్ ఆలయం. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట, ఆలయంలోకి ఎంట్రన్స్ గేటు. పైన వినాయకుడు ట్యాటూ ఉంది. ఇదిగోండి ఇటువైపు నుంచి మనం వచ్చాం. అదే ఆలయం ఎంట్రన్స్ గేట్ అనమాట. ఇంకా వర్కులు జరుగుతున్నాయి. అక్కడ పక్కన చిన్న దారి ఉంది కదా ఫ్రెండ్స్, అందులోంచి రావాలి. అదిగోండి ఎదురుగుండా బస్సు ఆగింది చూసారా. మనం రాజమండ్రి నుంచి డైరెక్ట్గా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ద్వారా ఆర్టీసీలో గుడి ముందే ఆగుతుంది బస్సు. 2 అడుగులు వేస్తే గుళ్ళోకి వచ్చేయచ్చు. మనం పెద్దగా ఇబ్బంది పడి దూరం నడాలనేది ఏమీ లేదు. ఇదిగోండి వాసవి కన్యక పరమేశ్వరి అమ్మవారి టాటూ ఇదేనన్నమాట స్వర్ణ మందిరం. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడికి వస్తే మనశ్శాంతిగా చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం కూడా. చూస్తున్నారు కదా. కాకపోతే కొంచెం వర్క్ రన్ అవుతుంది ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్ నుంచి అనమాట, టాటూ బ్యాక్ సైడ్ నుంచి. ఇది బయట ఉన్న విగ్రహం లాంటిదే సేమ్ లోపల ఉన్నది, కాకపోతే ఇది సిమెంట్తో నిర్మించడం జరిగింది. ఈ మందిరం లోపల ఉన్నదేమో పంచలోక విగ్రహం ఫ్రెండ్స్ అది. అదిగోండి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి స్వర్ణ మందిరం అనమాట ఇది. లోపల ఇప్పుడు క్లోజింగ్ టైము. ఇక్కడికి ఎప్పుడు వచ్చినా కూడా ఫ్రెండ్స్ నేను టైమింగ్స్ చెప్తాను, టైమింగ్స్ చూసుకొని రండి. లేకపోతే గుడి క్లోజ్ చేస్తుంటే కనుక మనం అమ్మవారిని దర్శనం చేసుకుంటా ఉండదన్నమాట. ఇదిగోండి ఇదంతా చుట్టూ ప్రాంగణం. ఇక్కడ చూడటానికి చాలా గుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే చూడటానికి చాలా ఉన్నాయన్నమాట. నేను one by one one by one చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ డిస్ప్లే చేశారు కదండి, ఇదే గుడి టైమింగ్స్ అనమాట. ఈ టైమింగ్స్ కంపల్సరిగా మీ అందరూ పాటించండి, లేకపోతే నాకులాగే ఇక్కడ అన్నీ చూసి తిరిగి రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది భోజనం టికెట్స్ అనమాట. భోజనం హాల్, ఇది అన్నదాన హాల్ అనమాట. భోజనం మటుకు ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే ఫ్రెండ్స్, అమృతం అనమాట. చాలా బాగుంటుంది భోజనం, మీరు కంపల్సరిగా ట్రై చేయండి. ప్రతి ఒక్క ఐటెం అంటే పప్పు అవనివ్వండి, సాంబార్ అవనివ్వండి, ఏదైనా కూడా అమృతంలాగా ఉంటుంది. ఇదిగోండి ఇది గుడి టైమింగ్స్ అనమాట. కంపల్సరీగా ఈ టైమింగ్స్ గుర్తుపెట్టుకోండి. ఇది గోశాల, గుడికి సంబంధించిన గోశాల అనమాట. ఇది గోశాల పక్క నుంచి గుడి అంతా నిర్మించడం జరిగింది. గుళ్ళోకి వెళ్ళాక మిగతా విషయాలు మాట్లాడుకుందాం. ఇదిగోండి ఇది గుడికి ఎదురుగుండా కొద్దిగా పక్కకు ఉంటుంది, అద్దాల మండపం ఎదురుగుండా ఉంటుంది, తులసి కోట అనమాట. ఏకశిలతో చెక్కిన తులసి కోట ఫ్రెండ్స్ ఇది. ఇది ఫౌంటైన్ అనమాట, వాటర్ ఫౌంటైన్. అద్దాల మండపానికి ఎదురుగుండానే ఈ వాటర్ ఫౌంటైన్ ఉంటుంది, కళ్యాణ మండపానికి ఎదురుగుండా అనమాట. ఇదిగోండి ఇదే కళ్యాణ మండపం. అలాగే అద్దాల మండపం కూడా పైన ఉంది. ఇది కళ్యాణ మండపం. కళ్యాణ మండపంలోకి వత్తానికి దారి అనమాట, లోపలికి ఎంట్రీ అది. ఇదిగోండి అద్దాల మందిరానికి వెళ్ళాలంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలి.
ఇదేమో యజ్ఞశాల అన్నమాట. ఇక్కడ యజ్ఞాలు అవి చేస్తూ ఉంటారు అమ్మవారికి. శ్రీ కన్యక పరమేశ్వరి అమ్మవారికి యజ్ఞాలు అవి చేస్తూ ఉంటారు. అదిగోండి అక్కడ గేట్ ఓపెన్ చేసి ఉంది కదా, అదే కళ్యాణ మండపం అన్నమాట. గుడి ఓపెన్ లేనప్పుడు వస్తే కనుక అందులోకి వెళ్ళి మీరు కొంచెంసేపు రెస్ట్ తీసుకోవచ్చు. ఫ్యాన్స్ అవి ఉంటాయి, లోపల కూర్చుంటే చైర్స్ అవి కూడా ఉన్నాయి కళ్యాణ మండపంలో. అలాగే అదిగోండి ఆ చివర కనపడుతుంది కదా మీకు వైట్ కలర్, అది ఆలయం పక్క నుంచి దారి. ఆ దారిలో వెళ్తే అన్నదాన శాలకు వెళ్ళొచ్చు. అదే భోజన హాల్ ఉందన్నమాట లోపల. ఇదిగోండి ఇలాగ ఎంట్రన్స్ నుంచి ఇలా రావాలన్నమాట. ఆ లోపలికి వెళ్తే భోజన హాల్కి వెళ్ళొచ్చు. ఈ గేట్లు ఓపెన్ చేసుకున్నాయి కదా, ఇటువైపు నుంచి లోపలికి వెళ్తేనేమో కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళొచ్చు. ఇదేమో అగ్నిగుండం అనమాట. చూద్దాం రండి లోపలికి వెళ్ళి ఇలా వెళ్ళాలి. ఇవన్నీ పక్క పక్కనే ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకొని అన్నీ కూడా అంత దూరం వెళ్ళామంటే మనం అన్నీ కూడా కంపల్సరిగా చూడాలి, దర్శించాలి. ఇదిగోండి అగ్నిగుండం అనమాట. ఇది కొత్తగా నిర్మించిన ఆలయం కాబట్టి ఇక్కడ అగ్నిగుండం కట్టారు, నిర్మించారు ఇవన్నీ కూడా. నేను ఇది పార్ట్ 1లో చూపిస్తున్నాను మీకు. పార్ట్ 2లో ఒరిజినల్ ఆలయం అంటే పాత ఆలయం మీకు చూపిస్తాను. అందులో అమ్మవారు అగ్నికి ఆహుతవినివి ఇవన్నీ కూడా ఆ వీడియోలో పార్ట్ 2లో నేను తీసి వీడియో పెట్టడం జరుగుతుంది. ఆ వీడియో కంపల్సరీగా అందరూ చూస్తారని ఆశిస్తున్నాను. ఇది పార్ట్ 1, అది పార్ట్ 2 అనమాట. ఇది నూతనంగా నిర్మించిన ఆలయం. పార్ట్ 2లో ఓల్డ్ టెంపుల్, అమ్మవారి ఓల్డ్ టెంపుల్, అలాగే బ్రహ్మ శివలింగం, అలాగే అక్కడ రెండు నందులు, ప్రత్యేకంగా రెండు నందులు అంటే ఒక శివుడు శివాలయంలో శివలింగం ముందు ఒకటే నంది ఉంటుంది, అక్కడ రెండు ఉంటాయి. అన్ని విశేషాలు ఆ వీడియోలో మీరు కంపల్సరీగా తెలుసుకోవచ్చు. ఇదిగోండి ఇదంతా కూడా రాహుకేతు పూజలు అవి చేస్తారు కదండి, ఇవన్నీ ఇవన్నమాట. చంద్రుడు, శుక్రుడు, రాహు ఇవన్నీ పూజలు, దోషాలు అవి ఉన్న వాళ్ళకి పూజలు అవి చేస్తారు ఇదనమాట. అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అదే మనం వచ్చిన దారి. ఇది భోజనశాలకు వెళ్ళే దారి. అలాగే అక్కడ కనిపిస్తుంది కదండి, అదేమో మనం అద్దాల మండపానికి వెళ్ళొచ్చు లోపలికి. అలాగే కళ్యాణ మండపానికి కూడా లోపల నుంచి దారి ఉంది. మనం గుడి మూసివేసే సమయాలు చూసుకొని రాకుండా హడావడిగా ప్రయాణం చేసి లేదా ట్రావెలింగ్లో లేట్ అయిపోయిన వాళ్ళు కంపల్సరీగా గుడి మూసిన టైంకే వస్తారు. అప్పుడు వస్తే కనుక ఇవన్నీ ఆలయాలు చూసి అక్కడ కళ్యాణ మండపంలో కొంచెంసేపు రెస్ట్ తీసుకోండి. చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్. నేను 2 గంటల దాకా అక్కడ రెస్ట్ తీసుకున్నాను. చాలా చల్లగా ఉంది. అలాగే ఫ్యాన్స్ అవి కూడా ఉన్నాయి. చాలా అద్భుతంగా అనిపించింది, చాలా ప్రశాంతంగా ఉంది. ఆలయం కూడా చూడటానికి రెండు కళ్ళు సాలవండి, అంత అద్భుతంగా అంత మనోహరంగా అనిపిస్తుంది అనమాట ఇక్కడ. చూడండి, ఇదిగోండి, ఇది వాటర్ ఫౌంటైన్ కింద కట్టారనమాట.
ఇదిగోండి, ఇదేమో ఆలయం లోపలికి రాగానే ఇక్కడ కలశం ఉంటుంది.
కవచం కింద నిర్మించడం జరిగింది. ఇందులోని 72,000 మంత్రాలు ఇందులో కవచంలో పెట్టి ఇదంతా నిర్మించారనమాట. అలాగే ఇదిగోండి, ఇదే కళ్యాణ మండపం. ఫ్యాన్స్ అవి ఉన్నాయి. ఇదిగోండి, ఇక్కడే నేను 2 గంటల దాకా రెస్ట్ తీసుకున్నాను. పెద్దవాళ్ళు లేకపోతే ఎండకి ఎక్కువ ఎండగా ఉన్నప్పుడు బయట తిరగలేని వాళ్ళందరూ రెస్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే గుడి 12 గంటల దాకానే ఉంటుందండి. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల దాకా గుడి ఓపెనింగ్ టైమింగ్స్. అలాగే మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 7:30 8 వరకు గుడి ఓపెనింగ్ టైమింగ్స్ అన్నమాట. ఈ మధ్యలో 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఎటువంటి పరిస్థితుల్లో గుడి ఓపెన్ చేయరు. అక్కడ వచ్చిన వాళ్ళందరూ ఆ టైమింగ్స్లో వచ్చిన వాళ్ళు కంపల్సరీగా కళ్యాణ మండపంలో రెస్ట్ తీసుకుంటారని నేను ఆ వీడియో తీయడం జరిగింది అక్కడ. ఇదిగోండి, ఇప్పుడు 4 అయిందనమాట, గుడి ఓపెన్ చేశారు. పదండి లోపలికి వెళ్ళి అమ్మవారి విగ్రహం ఎలాగుంది అవన్నీ చూపిస్తాను. అలాగే అమ్మవారి దర్శనం కూడా చేసుకుందాం మనందరం. అదిగోండి చూడండి, పంచలోహ విగ్రహం అనమాట ఫ్రెండ్స్. అది 60 టన్నులు పంచలోహ విగ్రహం చూడండి. అది
విడివిడి భాగాలుగా తయారు చేసి తీసుకుని వచ్చాక ఇక్కడ జోడితే అమ్మవారి స్వరూపం ఏర్పడింది. ఆ దేవినే మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాం అన్నమాట.
రెండు కళ్ళు సరిపోవన్నమాట అమ్మవారిని చూడటానికి. బంగారపు స్వరూపం అలాగా వెలిసినట్టు అనిపిస్తుంది నాకైతే. చూడండి ఎంత పెద్ద విగ్రహమో. మన ప్రపంచంలోనే వాసవి అమ్మవారి ఆలయంలో ఇంత పెద్ద విగ్రహం మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఫ్రెండ్స్. అది కూడా ఈ penugonda గ్రామంలో ఉంది. అది కూడా పంచలోహ విగ్రహం. అమ్మవారికి కొంచెం దూరంలో, అంటే విగ్రహానికి, మెయిన్ విగ్రహానికి కొంచెం దూరంలో చిన్న సైజు విగ్రహం ఒకటి పెట్టారు ఫ్రెండ్స్. ఇదే విగ్రహం పెద్ద సైజులో పంచలోహ విగ్రహం కింద అమ్మవారు అక్కడ వేశారు. ఇది చిన్న విగ్రహం. ఈ మూలన ఇక్కడ కుజదోష నివారణకి ఇక్కడ కొన్ని విగ్రహాలు కూడా పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, ఆలయంలో ఒక మూలన ఉన్నాయన్నమాట. కంపల్సరిగా చూడండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇవన్నీ చూసి కంపల్సరీ ఇదిగోండి, ఇదొకటి 102 దంపతులు అగ్ని ఆగుతైన వాళ్ళు 102 దంపతులు లోపల డిస్ప్లే చేశారనమాట. అది ఇదొకటి, అదొకటి, తలుపుకి ఆ పక్కన ఒకటి, ఈ పక్కన ఒకటి. అలాగే ఈ పక్కన అమ్మవారి రూపం, అమ్మవారి విగ్రహానికి ఆ పక్కన అదిగోండి అదొకటి, ఇలాగే ఇదొకటి, మొత్తం 4 అమ్మవారి మెయిన్ విగ్రహానికి ఇరువైపులా కూడా అటు రెండు ఇటు రెండు 4 ఉన్నాయన్నమాట. ఆ నాలుగిట్లలో 102 దంపతులు అగ్నిగా ఆహుతైన వాళ్ళని 102 దంపతుల్ని అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. వాళ్ళ గోత్రాలు, వాళ్ళ పేర్లు మొత్తం అంతా ఇక్కడ లిఖితపూర్వకంగా రాసి డీటెయిల్డ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. కంపల్సరీగా చూడండి. ఈ ఆలయం మొత్తం 2 అంతస్తులుగా నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. ఇదిగోండి, అది మొదటి అంతస్తు. ఆ అంతస్తు అమ్మవారి విగ్రహం దాకా ఉంది. అంటే అక్కడ కర్టెన్స్ అవి వేయడానికి అలా నిర్మించి ఉంటారు ప్లానింగ్ ప్రకారంగా. ఈ ఆలయం పై కప్పు మట్టుకు చూడండి ఎలా నిర్మించారో. పై కప్పు అంతా ఒక రౌండ్ షేప్ తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్ ఆలయం అయితే. రెండు కళ్ళు చాలవన్నమాట, అంత అద్భుతంగా నిర్మించారు. ఇంకా కొన్ని వర్క్స్ నడుస్తున్నాయి కానీ చాలా అద్భుతంగా ఉంది.
ఆలయం పైకప్పు కూడా ఫ్రెండ్స్ చాలా ఎత్తుగా ఎంతో అద్భుతంగా ఒక రౌండ్ షేప్లో చాలా అద్భుతంగా నిర్మించారు. ఇది మెయిన్ ఎంట్రన్స్ ద్వారం అన్నమాట. అదొక ద్వారం, మొత్తం 3 ద్వారాలు ఉన్నాయి. అది కవచం వైపుది ద్వారం, ఇది అమ్మవారి విగ్రహం. అలాగే ఇదిగోండి, ఇది మూడో ద్వారం. ఇది భోజనశాల వైపు ఉన్న ద్వారం అన్నమాట. 3 ద్వారాలు ఉన్నాయి ఆలయంలోకి ఎంట్రన్స్ ద్వారాలు. అలాగే ఇక్కడ భోజనశాల ఉన్నదని చెప్పాను కదా ఫ్రెండ్స్. మధ్యాహ్నం 12 గంటల నుంచి 3 గంటల వరకు భోజనం వసతి ఉంటుంది. ప్రతిరోజు అన్నదానం చేస్తారు. అలాగే పొద్దున్న 6 గంటల నుంచి మధ్యాహ్నం 11 వరకు ఇక్కడ టిఫిన్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. టిఫిన్స్ కూడా పెడతారు ఉదయం మాటలు. అలాగే ఇక్కడికి రావటానికి ఆర్టీసీ సౌకర్యం కూడా ఉన్నది.
ఇదిగోండి, ఈ రథం అంతా కూడా వెండితో చేయడం జరిగింది. ఈ రథంలో మధ్యలో అమ్మవారిని చిన్న విగ్రహం పెట్టి అమ్మవారిని ఊరేగించడం జరుగుతుంది. ఈ రథం అంతా కూడా వెండితో నిర్మించడం జరిగింది.
102 దంపతులు అమ్మవారితో కలిపి అగ్నికి ఆహుతైన శిలా విగ్రహాలు అన్నమాట. ఇవన్నీ కూడా ఆ దంపతులకు సంబంధించిన శిలా విగ్రహాలు. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఏ ఏ గోత్రనామాలతోటి ఎవరెవరు దంపతులు వాళ్ళ పేర్లు మొత్తం అన్నీ కూడా ఇక్కడ లిఖితపూర్వకంగా లిఖించారు. అలాగే వాళ్ళ టాటూస్ కూడా ఇక్కడ అందరూ చూడటానికి డిస్ప్లే చేశారనమాట. మొత్తం 102 దంపతులు అమ్మవారితో కలిపి అగ్నికి ఆహుతయ్యారు. వాళ్ళ శిలా విగ్రహాలు ఇవన్నీ ఒక గుడికి అటువైపు పక్కనే, అలాగే గుడికి ఇటువైపు పక్కనే లోపల అమ్మవారి విగ్రహానికి రెండు వైపులా కూడా నిర్మించారు, డిస్ప్లే రూపంలో పెట్టారు. అమ్మవారి గుడికి పక్కనే శివాలయం కూడా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది ఒక తాంబేలు ఆకారంలో చేశారు. ఆ గుడికి చుట్టూ అద్దాలని అమిర్చారు లోపల లైటింగ్ కోసం. చాలా అద్భుతంగా ఉంది. ఇది పార్ట్ 1 ఫ్రెండ్స్. పార్ట్ 2 కూడా కంపల్సరీగా చూస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోస్ మరెన్నో తీయాలని అనుకుంటున్నాను. మీ అందరి ఆశీస్సులు ఉంటే కంపల్సరీగా తీస్తానని కూడా అనుకుంటున్నాను. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్ మన ఛానల్ని. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తే మరెంతోమంది ఈ వీడియోస్ చూడడానికి, ఎన్నో విషయాలు తెలుసుకుంటానికి అలాగే వీలవుతుంది. Please subscribe my YGN Telugu traveller channel. Thank you watching my videos.
ఇక్కడ ప్రతి గుళ్ళో ఉన్నట్టుగా డబ్బులు ప్రతిదానికి డిమాండ్ చేయడం కానీ అసలు డబ్బులు అనే మాటే ఇక్కడ లేదు ఫ్రెండ్స్. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడికి రావటానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అవైలబుల్గా ఉంది. ట్రైన్ మీద వచ్చినా రాజమండ్రి దిగి రాజమండ్రి నుంచి బస్ ద్వారా లేకపోతే ఏదైనా వెహికల్ ద్వారా ఈ గుడికి చేరుకోవచ్చు. అలాగే ఇక్కడికి వచ్చాక వసతి సౌకర్యం కావాలంటే రావులపాలెంలో మట్టుకే ఉంది. ఇప్పుడు ఎలా వెళ్ళాలో రూట్ మ్యాపింగ్ చూద్దాం. రాజమండ్రి నుంచి జర్నీ స్టార్ట్ చేసినట్టయితే మనం ముందుగా ధవళేశ్వరం వెళ్ళి ధవళేశ్వరం నుంచి బొబ్బర్లంక మీద నుంచి వెళ్ళొచ్చు. అలాగే వేమగిరి, కడియపులంక ఆ రూట్ మీద నుంచి వెళ్ళొచ్చు. నేను ఇప్పుడు మన ధవళేశ్వరం బొబ్బర్లంక మీద నుంచి చూపిస్తున్నాను. నేను బయలుదేరిన వే కూడా అదే అన్నమాట. ఇది వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం దర్శించుకోవచ్చు. అలాగే ఆత్రేయపురం పూతరేకులు ఫేమస్, మీ అందరికీ తెలుసు. అలాగే RX 100 అలాంటి సినిమాలు ఎన్నో షూటింగ్ జరిగిన ప్లేసెస్ అన్న ఈ రోడ్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒకవైపు గోదావరి నది పాయ, అలాగే ఒకవైపు ఎంతో పచ్చటి పొలాలన్నీ, అరటి తోటలు అవనివ్వండి, అలాంటి ఎన్నో ఈ రోడ్లో మీరు చూసుకుంటూ జర్నీ కొనసాగించవచ్చు. రావులపాలెం చేరాక రావులపాలెం నుంచి ఈతకోట, ఈతకోట నుంచి సిద్ధాంతం మీదుగా మనం penugonda శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి చేరుకోవచ్చు.
అలాగే ఇంకొక రూట్ ఉందండి, వేమగిరి మీద నుంచి రావులపాలెం చేరుకోవచ్చు. మధ్యలో కడియపులంక నర్సరీలన్నీ తగులుతాయి. ఆ రూట్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అది హైవే మీద నుంచి రావచ్చు.